రేషన్ బియ్యం కేసులో మాజీ మంత్రి పేర్ని నానిని కాపాడాల్సిన అవసరం కూటమి నేతలకు లేదన్నారు టీడీపీ నేత APSRTC Chairman Konakalla Narayana Rao. Perni Nani కుటుంబ సభ్యులను కూటమి నేతలు దాచారనే ప్రచారం సరికాదన్నారు. బియ్యం దొంగతనం జరిగిందని Perni Nani ఒప్పుకున్నారని, మాయమైన బియ్యానికి ఆయన సమాధానం చెప్పాలన్నారు.
అని మాకు ఆగర్భ శత్రువు, మాకు రాజకీయ ప్రత్యర్థి ఈ నియోజకవర్గంలో. అతను కొల్లూరు రవి మీద అక్రమం కేసు బనాయించి అతను రాజమండ్రి సెంట్రల్ జైల్లో రెండు నెలలు అట్టి అరవై రోజులు అట్టి పెట్టాడు. అటువంటి వాడి మీద మాకు ప్రేమ ఉంటుందా? ఎందుకు ఉంటుంది? వాడి వాళ్ళ ప్రభుత్వం వాడి మీద కేసు పెట్టారు. Perni Nani మీద కేసు పెట్టడం జరిగింది. రికవరీ నిమిత్తంగా కోటి యాభై కోటి డెబ్బై లక్షల రూపాయలు డబ్బు కట్టడం జరిగింది. అయినా కూడా అతనికి ప్రయాణం భారత భారతదేశం వదిలిపెట్టి వెళ్లకుండా లుకౌట్ నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. అతనికి ప్రయా విమాన మార్గాల్లో పారిపోవడానికి వీల్లేదు, ఎక్కడికి పారిపోవడానికి వీల్లేదు. అతని మీద కేసు అయ్యింది, విచారిస్తున్నారు. సమయం రాగానే అరెస్ట్ చేస్తారు. దాని నుంచి Perni Nani తప్పించుకోలేడు. ఎవరు మాకు కాపాడాల్సిన అవసరం ఏంటి? మేము ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిన అవకతవకలన్నిటి మీద మేము చర్యలు తీసుకుంటున్నాం. దానికి సహకరించిన అధికారుల మీద చర్యలు తీసుకుంటున్నాం, నాయకుల మీద చర్యలు తీసుకుంటున్నాం. అందులో Perni Nani కూడా తప్పించుకోలేడు, అతని మీద కూడా చర్య తీసుకుంటాం. పే Perni Nani మాకు ఆగర్భ శత్రువు, మాకు రాజకీయ ప్రత్యర్థి ఈ నియోజకవర్గంలో. అతను కొల్లూరు.